ప్రతి పండుగని ఇంట్లో మాత్రమే జరుపుకుంటారు. కానీ Vinayaka chavithi వచ్చింది అంటే ప్రతి గల్లీలోనూ పందిరి వేయాల్సిందే, గణపతిని పెట్టాల్సిందే, పూజలు చేయాల్సిందే, ఎంటర్టైన్మెంట్ కోసం ప్రోగ్రామ్స్ అరేంజ్ చేయాల్సిందే అన్నట్లు పోటా పోటీగా జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగనే మా ఊరి సింగరాయకొండలో ప్రతి గల్లీలోనూ గణపతిని పెట్టేసి ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ ధూమ్ ధామ్ చేస్తూ ఉంటారనమాట. ఎన్ని బొమ్మలున్నా కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఎంతో ఆతృతతో ఉత్సాహంగా ఎదురు చూసేది మాత్రం మా ఊరి సింగరాయకొండలో రైల్వే స్టేషన్ రోడ్ లో ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసే బొమ్మ ఏంటా అని. ఎందుకంటే వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ తో బొమ్మను తీసుకొచ్చేస్తారు. మరి ఈ సంవత్సరం కాన్సెప్ట్ ఏంటంటే నెమలి పింఛములతో వినాయకుని దర్శనం, అది కూడా పన్నెండు అడుగుల ఎత్తుతో. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వివరాలతో వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఎంటర్టైన్మెంట్ కోసం ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేశారు, అవి కూడా చూసేయండి. మా నెమలి పింఛముల వినాయకుడిని దర్శించడం కోసం పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చేసి చిందేస్తున్నారు అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగనే Click For Explore ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను కొడితే అప్డేట్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేసాయి. సరే మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Hi viewers, welcome to Click For Explore YouTube channel. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఊరి సింగరాయకొండలో రైల్వే స్టేషన్ రోడ్ లో ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన గణేశుని మండపం దగ్గరకైతే వెళ్తున్నాము. ప్రతి సంవత్సరం డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఖచ్చితంగా ఇక్కడ బొమ్మనైతే పెడతారు. ముత్యాలతో చేసిన గణపతి, వజ్రాలతో చేసిన గణపతి, లక్ష గణపతులతో గణపతి, కొబ్బరి బోండాలతో గణపతి, రుద్రాక్ష గణపతి, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మన ఛానల్లో కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. అవన్నీ నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకవేళ చూడకపోతే చూసేయండి. ప్రతి ఇయర్ ఇక్కడ పెట్టిన కాన్సెప్ట్ ఏంటంటే నెమలి పింఛములతో గణపతి, అలాగనే మట్టి గణపతి. ప్రస్తుతం ఇక్కడ తాత్కాలికంగా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమము అలాగనే పూజా కార్యక్రమం జరుగుతుంది, మీరు చూసేయండి.
విఘ్నములను కూడా తొలగించే వాడే విఘ్న నాయకుడు కానీ, అలాగే వినాయకుడి యొక్క విఘ్న మన స్థాయికి తగ్గట్టుగా చేయాలి. కానీ మనకి ఉన్నప్పటికీ కూడా లేక వేదం పాశాంకుశధరం దేవం ధ్యాయే సిద్ధి వినాయకం. ఒక దంతాన్ని కలిగి మంగళం విఘ్నరాజాయ విఘ్నహంత్రేస్తు మంగళం మంగళాశాసనం మంగళం. ఓం జంబోజం శిరాంచం వైరాజ్యం
ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ అన్ని కూడా నైట్ టైము, నైట్ వ్యూ. ఇవంతా కూడా ఆ, చాలా అందంగా ఉంది కదా. లైట్స్ అన్ని కూడా జిగేల్ జిగేల్ అని మెరుస్తూ చాలా చక్కగా ఉంది. ఇంత చక్కని లైటింగ్ అందించిన లైటింగ్ సెక్షన్ వారికి మా Click For Explore ఛానల్ తరపున, ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ తరపున, సింగరాయకొండ మండల ప్రజల తరపున ధన్యవాదములు. ఒక్కసారి మీరు కూడా ఈ అంబియన్స్ అంతా కూడా ఎంజాయ్ చేసేయండి అలా చూస్తూ. అలా ఎంట్రీ ఇవ్వగానే ఎంట్రన్స్ నుంచే మనం ఇక్కడ కొన్ని దేవతామూర్తుల్ని దర్శించుకుంటూ మండపం దగ్గర వరకు వెళ్ళిపోతామన్నమాట. అలా వెళ్ళిన వెంటనే మండపం మీద మట్టి గణపతిని, నెమలి పింఛములతో తయారు చేసిన గణపతిని చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉందంటే చెప్పడానికి మాటలు లేవన్నమాట. అలా ఆ విజువల్స్ చూడగానే నాకేమనిపించిందంటే, కైలాసం నుంచి భూలోకానికి గణపయ్య తన బర్త్డే సెలబ్రేషన్స్ కోసం వస్తూ ఉంటాడు కదా. అప్పుడు తన ముద్దుల తమ్ముడైన సుబ్రహ్మణ్యేశ్వరుడు, అన్నయ్య నేను నీతో వస్తాను భూలోకానికి అని మారం చేస్తూ ఉంటే, అప్పుడు తన తమ్ముణ్ణి బుజ్జగించడం కోసము ఆ గణపయ్య ఏం చేస్తాడంటే, సరే నీ వాహనమైన నెమలి పింఛములను ధరించి నిన్ను నా రూపంలో దర్శనమిస్తాను అని చెప్పినట్లు అనిపించింది అనమాట. చూడండి ఎంత క్యూట్ గా ఎంత బాగుందో. ఆ నెమలి కన్నులో ఆయన కన్ను జిగ్గలని మెరుస్తుంది అనమాట. చాలా క్యూట్ గా ఉన్నాడు. పన్నెండు అడుగుల ఎత్తులో నెమలి పింఛములను ధరించి మనకి వినాయకుడు దర్శనం ఇచ్చేస్తున్నాడు అనమాట. ఒకసారి మొత్తం మీరు చూసేయండి విజువల్స్ అన్ని కూడా.
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्। एकदन्ताय विद्महे।
ఇప్పుడు మనం మట్టితో తయారు చేసిన వినాయకుడిని దర్శించుకుంటున్నాం అనమాట. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, వాతావరణంతో పాటు నీటిని కూడా కాపాడుకుందాం అనే ఉద్దేశంతో ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఈ సంవత్సరం మట్టి వినాయకుడిని కూడా ఏర్పాటు చేశారనమాట. ఈ మట్టి వినాయకుడు ఎంత క్యూట్ గా ఉన్నాడంటే సాక్షాత్ నిజంగా ఆ మహాగణపతే వచ్చి కూర్చున్నట్లున్నాడనమాట. ఒక చేతిలో అభయహస్తం, మరొక చేతిలో ఆయనకి ఇష్టమైన లడ్డూని పెట్టుకొని వచ్చిన భక్తులందరినీ చూస్తూ ఆయనకి ఇష్టమైన లడ్డూని తింటూ భక్తుల కోరికల్ని తీర్చుతూ ఉన్నాడనమాట. అంత క్యూట్ గా ఉన్నాడు. అంతేకాకుండా ఆయన మెడలో మూడు దండలు స్పెషల్ గా డిజైన్ చేపించి వేస్తున్నారనమాట.
ఎన్ని వేసినా కూడా ఆయనకి ఉన్నంత క్యూట్నెస్ అంత బాగుందన్నమాట. న్యాచురల్ గా ఉన్నాడు. స్పెషల్ గా ఆయన కళ్ళు అయితే అందరినీ ఆయన కూర్చొని చూస్తున్నట్లే ఉన్నాడనమాట. అట్రాక్ట్ చేస్తున్నాయి ఆయన కళ్ళు. నాకు చాలా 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 బాగా నచ్చేసింది ఈ మట్టి వినాయకుని దర్శనము. చాలా ముద్దుగా ఉన్నాడు, చూస్తుంటే దిష్టి తగిలేంతగా ఉన్నాడనమాట. ఒకసారి నేను చెప్పే కన్నా కూడా మీరు చూస్తున్నారు కదా, ప్రతి పార్ట్ చాలా చక్కగా డిజైన్ చేస్తున్నారు అనమాట. వచ్చేసాడు వచ్చేసాడు మహాగణపతి వచ్చేసాడు, చూసేయండి మీరు కూడా.
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि।
లాస్ట్ ఇయర్ నేను ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వారి ద్వారా ఒక అవార్డునైతే అయితే తీసుకున్నాను. ఎందుకంటే galli ganesh కాన్సెప్ట్లో వినాయకుని మండపాల గురించి వీడియో అప్లోడ్ చేశాను. అందుకు గాను ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళకి మంచి అభినందనలు వచ్చేసాయి. అలాగే నాకు కూడా వచ్చేసాయి. నాకు అంటే ఇక్కడ మా కుటుంబం కూడా కలిపి ఉంటుందన్నమాట. నేను చేసే ప్రతి పని కూడా వాళ్ళ కృషితో వారి సహకారంతోనే చేస్తున్నాను. సో అప్పుడు అవార్డు తీసుకున్న తర్వాత నేనైతే ఒక స్పీచ్ ఇచ్చానమాట. అది కూడా మా ఇంట్లో మేము తీసుకున్న నిర్ణయం. అదేంటంటే మేము ప్రతి సంవత్సరం కూడా పసుపుతో తయారు చేసిన గణపతి, మట్టితో తయారు చేసిన గణపతి, పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన గణపతిని పూజిస్తూ ఉంటాము. కానీ లాస్ట్ ఇయర్ నుంచి పక్కాగా ఒక నిర్ణయం తీసుకున్నాం అనమాట. పసుపు గణపతిని మట్టి గణపతినే పూజిద్దాము అని చెప్పి. అదే నిర్ణయాన్ని నేను డయాస్లో స్పీచ్లో చెప్పానన్నమాట. ఆ నిర్ణయాన్ని మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు. అందులో స్పెషల్గా ఎంకే అన్న దాన్నే ఇక్కడ మళ్ళీ ఆ ఆమోదించి ఈ ఇయర్ మట్టి గణపతిని తీసుకొచ్చి పెట్టారనమాట. చాలా హ్యాపీ అనిపించింది మేము తీసుకున్న నిర్ణయంతో ఏకీభవించినందుకు. సో ప్రతి ఒక్కరూ కూడా మట్టి గణపతిని పూజిస్తారనే ఆశిస్తున్నాము. మట్టి గణపతిని పూజించడం వల్ల వాతావరణంతో పాటు నీరు కూడా శుద్ధంగా ఉంటుందన్నమాట. అలా ఉంటే ప్రతి ఒక్కరి ఆరోగ్యం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వినాయకునికి ఎంతో ఇష్టమైన గరికతో అలాగే ఉండ్రాళ్లతో పూజా కార్యక్రమం ఏర్పాటు చేశారు. పూజ కూడా చాలా చక్కగా జరిగింది అర్చకులు నానిగారి ఆధ్వర్యంలో. ఇప్పుడు మీరు చూస్తున్నారు వినాయకునికి అత్యంత ఇష్టమైనది, అతి ముఖ్యమైనది లడ్డు. మరి ఇంకేంటి, ఆయనకి మోదకన్నా, కుడుములన్నా, ఉండ్రాలన్నా, లడ్డూలన్నా చాలా ఇష్టం కదా. మరి లడ్డు అనగానే అందరికీ గుర్తొచ్చేది వేలంపాట. మాకు ఇక్కడ సింగరాయకొండలో లడ్డు వేలంపాట రెండవ రోజు జరుగుతుందన్నమాట. అది రెండవ రోజు వీడియో అప్లోడ్ చేసే దానిలో ఉంటుంది. ప్రస్తుతానికైతే లడ్డు డిజైనింగ్ చూడండి. లడ్డు డిజైనింగ్ మొత్తం కూడా చాలా క్యూట్ గా ఉంది. ఓం ఉంది, అందులో మహాగణపతి ఉన్నారు. లడ్డు మొత్తం కూడా ఎక్కడ ఎంత కూడా గ్యాప్ లేకుండా డ్రై ఫ్రూట్స్ తో డిజైన్ చేసేసి ఉంది. లడ్డూని స్పాన్సర్ చేసిన వాళ్ళ గురించి కూడా నేను ఇప్పుడు మీకు చెప్పేస్తాను. ముందు లడ్డు డిజైన్ చూసేయండి.
एकदन्ताय विद्महे धीमहि तन्नो दन्ति प्रचोदयात्। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्।
ఆ మహాగణపతికి లడ్డూని స్పాన్సర్ చేసింది ఇప్పుడు మీరు చూస్తున్న వీరి ముగ్గురే, చరణ్, హర్ష, ఫణి. ఇప్పుడు అర్చకులు నాని గారి ఆధ్వర్యంలో భక్తులందరి సమక్షంలో మట్టి వినాయకునికి, నెమలి పింఛముల వినాయకునికి ఇద్దరికీ కూడా పంచహారతుల కార్యక్రమం జరుగుతుందన్నమాట. మీరు కూడా వీక్షించి స్వామివారి కరుణా కటాక్షాలను పొందేయండి.
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्।
యాక్చువల్గా అక్కడ హారతి కార్యక్రమం జరుగుతున్నప్పుడు స్వామివారికి హారతి పాటని చక్కగా ప్లే చేశారు. యూట్యూబ్ రూల్స్ ప్రకారం మనం ఏ సాంగ్ అంటే అది యాడ్ చేయడానికి కుదరదు కాబట్టి, కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి అక్కడ ప్లే చేసిన పాటని మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మ్యూజిక్ యాడ్ చేశాను.
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ति प्रचोदयात्।
వినాయకుడికి గరికతో పాటు ఆయనకి ఇష్టమైన ఉండ్రాళ్లతో కూడా పూజ చేశారు కదా, ఆ ఉండ్రాళ్ళన్నింటినీ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా పంచేస్తున్నారు. ఇప్పుడు పంచుతున్నది ఎవరంటే గొల్ల కిరణన్నయ్య.
డాన్స్ అందరూ చేశారు కదా, ఒకసారి అందరు గట్టిగా వేసుకోండి. కమాన్.
మా నెమలి పింఛములతో తయారు చేసిన వినాయకుడిని చూడటానికి పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చేసారు. చూసేయండి. వినాయకుడిని దర్శించడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మంచిగా ఎంజాయ్ చేయాలి కదా, ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి కదా వాళ్ళకి. అందుకోసమే ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు వర్ధమాన్ ఈవెంట్స్ విజయవాడ వారిని పిలిపించేశారనమాట. వీళ్ళు ఇక్కడికి రావడం మూడోసారి, వరుసగా హ్యాట్రిక్ కొట్టేశారనమాట. అలాగే ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటారు. సరే, మీరు కూడా వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్ ని చూసి ఎంజాయ్ చేసేయండి. వినాయకుడిని దర్శించి వచ్చిన వాళ్ళందరూ కూడా చూడండి ప్రోగ్రామ్ ని ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చేసారు, చూసేయండి. ఆయన పాటకి మంచిగా డాన్స్ చేసేస్తున్నారు. వినాయకుడిని దర్శించి నాట్యం చేయడానికి గంగూ రేణుకా తల్లి కూడా వచ్చేసింది అనమాట. చూసేయండి పుష్ప టూలో స్పెషల్ పర్ఫార్మెన్స్. వర్ధమాన్ ఈవెంట్స్ వారికి మేం కూడా ఏం తక్కువ కాదు, ఎక్కడా తీసిపోము అన్నట్లుగా ఆర్యవైశ్య గణేష్ ఉత్సవ కమిటీ వారందరూ కూడా కలిసి డయాస్ ఎక్కేసి మంచిగా డాన్స్ సిర్రగా తీస్తున్నారనమాట. చూసేయండి అది కూడా.